Hi hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం part one hundred and ten. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే subscribe చేసుకోవడం మర్చిపోకండి. గగన్ వ్యతిరేకించలేదు. కొన్ని క్షణాల పాటు అంజుకి బెండయ్యాడు. తర్వాత వీడియో ఆఫ్ అయింది. ధరణికి కన్నీరు వస్తున్నాయి. గగన్ అలా చేయడు. పెళ్లికి ముందు ఎలా ఉన్నా పెళ్లి తర్వాత అతను అలా ఎప్పటికీ చెయ్యడు అనుకుంటోంది. కానీ ధరణికి సన్నగా వెక్కిళ్ళు వస్తున్నాయి. వెంటనే ఆ నెంబర్కి కాల్ చేసింది ధరణి. ఏ అంజలి, పిచ్చి పిచ్చిగా ఉందా? బుద్ధుందా నీకు? ఇలాంటి వీడియోస్ పెట్టడానికి కొంచెమైనా సిగ్గు ఉండాలి. ఛ, అసలు అమ్మాయివేనా నువ్వు అని గట్టిగా అరిచింది ధరణి. అటు నుంచి మౌనం. ఏయ్ పనికి మళ్ళిందానా, సరిగ్గా మాట్లాడిచావు అని గట్టిగా అరిచింది ధరణి అంజలి మీద. ధరణి అలా కూడా మాట్లాడగలదని తెలిసిన అంజలి బిత్తరపోయింది. ఎవరిదో సన్నటి నవ్వు వినిపించింది ధరణికి. అదంతా నిజం అంతే గట్టిగా చెప్పింది అంజలి. అయితే ఇప్పుడేమంటావు? మా ఆయన్ని వదిలేసి పొమ్మంటావు? ఛీ, అమ్మాయివేనా నువ్వు? నిన్న కూడా ఆయనకి ఎన్నోసార్లు ఫోన్ చేశావు. నువ్వు ఇంకొకసారి ఫోన్ చేస్తే నీకప్పుడే బుద్ధి చెప్పేదాన్ని. ఆయన సైలెంట్ పర్సన్ కాబట్టి నిన్ను ఏమీ అనలేదు. అదే నేనైతే కాళ్ళు విరక్కొట్టి కూర్చోబెట్టేదాన్ని. బుద్ధి లేని అడ్డగాడిద అని గుర్తొచ్చినవన్నీ తిట్లు తిడుతూ ఉంది ధరణి అంజలిని. అక్కడ అంజలి షాక్ అయిపోయింది ధరణి మాటలకి. ధరణి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా అది నిజం. కావాలంటే గగన్కి ఆ వీడియో ముందు పెట్టి అది నిజమా కాదా అని అడుగు. తను అబద్ధమంటే ఇంకెప్పుడు నా ముఖం కూడా చూపించను. తను నిజమంటే మేమిద్దరం దగ్గరయ్యాము అని నువ్వు నమ్మాలి అని అంది అంజలి. అదంతా నిజమా అబద్ధమా అనేది నాకు అక్కర్లేదు. నాకు నమ్మకం ఉంది. ఒకవేళ నేను ఆయన మనసులో లేనప్పుడు అలా జరిగి ఉండొచ్చు. అప్పటి సంగతి నాకు అక్కర్లేదు. ఇప్పుడు ఆయన మనసులో నేనే ఉన్నాను. ఆ విషయం నాకు బాగా తెలుసు. ఇంకోసారి ఇలాంటి పిచ్చి ట్రిక్స్ ప్లే చేసావంటే బాగోదు. ఆయన ఎంత సైలెంట్గా ఉంటారో అంత కోపం వస్తే నువ్వు భరించలేవు. మౌనంగా ఉన్నారు కానీ ఎక్కువ చేస్తున్నావు చేసావంటే పాతి పడేస్తారు, జాగ్రత్త. ఇంకోసారి నన్ను కాంటాక్ట్ అవడానికి ట్రై చేసావంటే నేను నీ దగ్గరికి వచ్చి నీ పీక పిసికి వేస్తా అని కాల్ కట్ చేసింది ధరణి ఆవేశంగా. దొంగ మొహంది, ఛీ, ఇలాంటి వీడియోస్ అలా ఎలా తీసుకుంటారో ఏంటో. తనకి తెలిసి ఇదంతా మార్ఫింగ్ అయి ఉంటుంది. సూర్య ఫోటోలు నా ఫోటోలు మార్ఫింగ్ అంటే నేనే నమ్మలేకపోయాను. ఇవి ఎవరైనా చూస్తే నిజమే అని నమ్మేస్తారు అంటూ ఆ వీడియో డిలీట్ చేసి పడేసింది ధరణి.
అయినా ధరణికి మనసు ప్రశాంతంగా అనిపించలేదు. గగన్కి అంజు ముద్దు పెట్టిన సీన్ పదే పదే ఆమె కళ్ళ ముందు మెదులుతూ ఉంటే చాలా చిరాగ్గా అనిపించింది. బెడ్ మీద నుంచి దిగి అటు ఇటు తిరుగుతూ ఉంది. ధరణి బ్రెయిన్ అంతా హీట్ అయింది. ఒక పెళ్ళైన అతని కోసం ఇంత దిగిరావడం అవసరమా, ఏంటో ఈ అంజు అనుకుంది ధరణి. ఆయన ఫ్రెండ్ అని ఊరుకుంటే ఎక్కువ చేసింది. ఏమైనా అందాము అంటే ఆయన బాధపడతారేమో. ఆయన ఒక్కసారిగా గట్టిగా చెబితే ఇక ఆయన జోలికి రాకుండా ఉంటుంది కదా. నా హస్బెండ్తో ఒక్క క్షణం కూడా హ్యాపీగా ఉండనివ్వదు. చచ్చు ఫేస్ వేసుకొని ఛీ అంజలిని తిట్టుకుంటూనే ఉంది ధరణి. అది ఆఫీస్ అన్న సంగతి మర్చిపోయి బాత్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడింది ధరణి. అంజు చైర్లో బిక్కు బిక్కుమంటూ కూర్చుంది. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తుంది. నీలాంటి నీ ఐడియా వర్కౌట్ అవ్వలేదు అనుకుంటా వాడి పెళ్ళాన్ని బాగా నీ గ్రిప్లో పెట్టుకున్నాడు అంటూ గన్ అటు ఇటు తిప్పుతూ ఉంటే అంజు పై ప్రాణాలు పైనే పోయేలా ఉన్నాయి ఆ వ్యక్తిని చూస్తుంటే. మీరు మీరు చెప్పినట్లు చేశాను కదండి, నన్ను వదిలేయండి అని వణికిపోతూ చెప్పింది అంజలి. ఒళ్ళంతా చెమటతో తడిచిపోయింది అంజుకి భయంతో. ఆ గగన్ గాడిని ఇంకెలా హర్ట్ చేయాలి అంటూ చూపుడు వేలికి గన్ తగిలించి గిర్రున తిప్పుతూ అడిగాడు ఆ వ్యక్తి. ఏమీ తెలియదు అన్నట్టుగా అడ్డంగా తల ఊపింది అంజలి. వాడికి బాగా ఇష్టమనేదేంటి అని అడిగాడు ఆ వ్యక్తి అంజలినే చూస్తూ. అతని ఫ్యామిలీ అని చెప్పింది అంజలి. సరే ఇది చెప్పు, గగన్ వైఫ్ ధరణి ఉంది కదా, నాకు పడుతుందంటావా అంటూ అంజు వైపు చూసి కళ్ళు ఎగరేశాడు ఆ వ్యక్తి. నిజం చెప్తే ఖచ్చితంగా చంపేస్తాడనుకుని మీరు హ్యాండ్సమ్గా ఉన్నారు, మీకు ఖచ్చితంగా పడుతుంది అని అంజలి అబద్ధం చెప్పేసింది. Are you sure అంటూ అతను గన్ తిప్పుతూ ఉంటే అంజుకి గుటకలు మింగుతూ చూస్తోంది. అవును సార్ అని చెప్పింది అంజలి భయం భయంగానే. వెంటనే అంజు దవడలు పట్టుకుని నువ్వు అబద్ధం చెప్తున్నావు కదూ అని అన్నాడు అతను సీరియస్గా. భయంతో అంజు గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోయింది. లేదు లేదు, మీరు హ్యాండ్సమ్గానే ఉన్నారు అంటూ ఒక్కొక్క మాట పలికింది అంజలి. నేను అడుగుతుంది ధరణి గురించి అన్నాడు అంజు దవడల మీద ఇంకాస్త ఒత్తిడి పెంచుతూ అతడు. ఆ అమ్మాయి చాలా స్ట్రిక్ట్ అని చెప్పింది అంజలి ధరణి గురించి. ఆ విషయం ముందు చెప్పాలి కదా అన్నాడతను. బుగ్గల నొప్పికి అంజు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
విసుగ్గా అంజుని వదిలి, మీ ఎవరితో పని అవ్వట్లేదు, ఈసారి నేనే స్వయంగా సీన్లోకి ఎంట్రీ ఇవ్వాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని చేతికి చిక్కినందుకు బిక్కుబిక్కుమంటూ అలాగే కుర్చీలో కూర్చుంది అంజలి. నాలుగు గంటలకి అతని క్యాబిన్లోకి వచ్చాడు గగన్. అతనికున్న వర్క్ ఫినిష్ చేసి ధరణితో పాటు ఇంటికి వెళ్ళాలి అనుకుని ల్యాప్టాప్ క్లోజ్ చేసి పర్సనల్ రూమ్కి వెళ్ళాడు గగన్. వాష్రూమ్లో వాటర్ సౌండ్ వినిపిస్తోంది. ధరణి లోపల ఉందేమోననుకుని అతను బెడ్ మీద వాలి రిలాక్స్ అయ్యాడు. చల్లటి వాటర్ తల మీద పడగానే రిలాక్సింగ్గా అనిపించింది ధరణికి. టవల్ కోసం డ్రెస్ కోసం చూసింది ఆమె. కానీ అక్కడ అవి లేవు. వాష్రూమ్ పరీక్షగా చూసింది. అప్పుడు అర్థమైంది ఆమె ఆఫీస్లోనే ఉందని. గగనేమో లేడు. ఏం చేయాలో తెలియలేదు ధరణికి. గగన్కి ఫోన్ చేయాలి అని మెల్లిగా డోర్ తీసి బయటకి ఉన్న డోర్ మేట్ దగ్గర నిలబడింది ధరణి. బెడ్ మీద ఉన్న గగన్ని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది ధరణికి. తలుపు తీసిన చప్పుడు రాగానే తల తిప్పి చూసిన గగన్కి ధరణి కనిపించింది. అతను రెండు క్షణాలు ఆమెను చూసిన తర్వాత అర్థమైంది ఆమె పూర్తిగా తడిచిపోయింది అని. వెంటనే బెడ్ మీద నుంచి దిగి ధరణి దగ్గరికి వచ్చాడు గగన్. ఏవండి వచ్చారా, నాకు డ్రెస్ కావాలి అని అంది ధరణి. ఇలా తడిచిపోయావేంటి అని అడిగాడు ఆమెను పైనుంచి కింద దాకా చూస్తూ. వాష్రూమ్కి వెళ్తే అనుకోకుండా షవర్ ఆన్ అయింది, అది ఆపైపోయి హడావిడిలో తడిచిపోయాను అంటూ ముఖం ముడుచుకుని చెప్పింది ధరణి. నమ్మకం కలగలేదు గగన్కి. అతను ఇంకా నమ్మలేనట్టు చూస్తుంటే ఒట్టు అని తల మీద చేతిని పెట్టుకుంది ధరణి. ఆమె ఎక్స్ప్రెషన్ చూసి గగన్కి చూపు తిప్పుకోబుద్ధి కావడలేదు. మరి ఆఫీస్ రొమాన్స్ ట్రై చేద్దామా అంటూ ఆమె దగ్గరికొచ్చి ఆమె నడుము వంపుల్లో చేతిని పెట్టి అడిగాడు అతను. ముందు నాకు డ్రెస్ తెప్పించండి అని అతన్ని విడిపించుకుంటూ అంది ఆమె. డోర్ బోల్ట్ పెట్టేశాడు గగన్. నేను ఒప్పుకోను అంటూ ధరణి ఏడుపు మొహం పెట్టింది. ఆమె వెనక్కి వెనక్కి వెళ్తుంటే నీ ఇష్టం ఎవరికి కావాలి అంటూ ఆమె దగ్గరగా వెళ్ళాడు. షర్టు బటన్స్ అతను ఓపెన్ చేసుకుంటూ, అనవసరంగా మీ డ్రెస్ కూడా పాడైపోతుంది అని అంది ధరణి. కదా సరే రేపటి నుంచి ఎక్స్ట్రా డ్రెస్ తెచ్చుకుందాం అంటూ మళ్ళీ బటన్స్ పెట్టేసుకున్నాడు అతను. బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకుని వెనక్కి జరిగాడు. ఊపిరి పీల్చుకుంది ధరణి. అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయి సరిగ్గా పదిహేను నిమిషాల్లో కవర్తో లోపలికొచ్చాడు గగన్. చీర మార్చుకుని బయటకొచ్చింది ధరణి.
ఇప్పుడు ఆఫీస్లో అంతా నా డ్రెస్ చూసి ఏమైనా అనుకుంటారా అంటూ శారీ కవర్ బయటికి తెచ్చింది ధరణి. వాళ్ళేమనుకుంటారో నాకెలా తెలుస్తుంది అంటూ కబోర్డ్స్ దగ్గరికి వెళ్ళి ఒక టవల్ తీసి ధరణికి ఇచ్చాడు గగన్. ఇక్కడ మీ డ్రెస్సులు కూడా ఉన్నాయా? ఆశ్చర్యంగా చూసింది ధరణి. డాడీ అరేంజ్ చేయించారు అని గగన్ అన్నాడు. అంటే ఇందాక కావాలని ఆట పట్టించారు కదా అంటూ చిరుకోపంగా చూసింది ఆమె అతన్ని. నిజం చేయమంటావా అంటూ కళ్ళు ఎగరవేశాడు గగన్. తల తుడుచుకుని వద్దు వద్దు, ముందు ఇంటికి వెళ్దాం పదండి ప్లీజ్, స్టాఫ్ ముందు నుంచి వద్దు అని అంది ధరణి. సరే అన్నట్టు భుజాలు కదిలించి అక్కడి నుంచి బయటికి నడిచాడు ఆమెతో పాటు. అతను ఫ్లోర్ నుంచి లిఫ్ట్లోకి కిందకి వెళ్ళిపోయాడు. ఇద్దరు ఇంటికి బయలుదేరారు. దాత్రి సూర్య దాంపత్యం అందంగా ముందుకు సాగుతోంది. అటు దేవ్ జాను పెళ్లికి రోజులు దగ్గరకు వచ్చేస్తున్నాయి. ధరణి గగన్ అలకలు బుజ్జగింపులు సాగుతున్న సరాగాలతో పాటు కొత్త కొత్త ప్రేమ లోతుల్ని చూస్తున్నారు. సూర్య ద్వారా దొరికిన వ్యక్తి తాట తీసిన ఉపయోగం లేకపోయింది. ఆ మెయిన్ పర్సన్ ఎవరో తెలుసుకునే ప్రాసెస్లో ఉన్నాడు గగన్. అతను త్వరలోనే ధరణికి అతనికి ఎదురుపడబోతున్నాడని గగన్కి తెలియదు. అశోక్ కళ్యాణి దేవ్ దగ్గరికి వెళ్ళిపోయారు. పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి. షాపింగ్కి వెళ్ళారు. సుజిత కళ్యాణి జాను కోసం శారీస్ చూస్తుంటే దేవ్కి డ్రెస్ సెలెక్ట్ చేయడానికి దేవ్ని లాక్కపోయింది జాహ్నవి. పాపం దేవ్ ఎన్నో డ్రెస్లు ట్రయల్ వేసిన తర్వాత కొన్ని సెలెక్ట్ చేసింది జాను. ఇదిగో ఈ డ్రెస్ కూడా అని దేవ్ మీదకి ఒక షర్టు విసిరింది జాను. అప్పటికే చిరాకు వచ్చేసి జాను వైపు గుర్రుగా చూశాడు Dev. Please please Bujji, last and final అని బ్రతిమాలింది జాను. డ్రెస్ తీసుకుని ట్రయల్ రూమ్లోకి వెళ్ళగానే వెనకే వెళ్ళి బోల్ట్ పెట్టింది జాను. ఇంకేదైనా డ్రెస్ తెచ్చావా అని అడిగాడు దేవ్ ఆమెనే చూస్తూ. అని అడ్డంగా తల ఊపుతూ ఉంటే మరి ఏంటి అని అన్నాడు దేవ్. అన్రొమాంటిక్ ఫెల్లా అంటూ దేవ్ ఛాతీ మీద చేతిని పెట్టి వెనక్కి నెట్టింది జాను. జాను పనులకి లోలోపల ఎంజాయ్ చేస్తూ బయటికి మాత్రం మౌనంగా ఉన్నాడు దేవ్. జాను ఏం చేస్తున్నావు, ముందు బయటికి వెళ్ళు అని అన్నాడు సీరియస్గా.
ఒక స్వీట్ మెమరీ కలెక్ట్ చేసుకుంటున్నా అంటూ దేవ్ ఛాతీ మీద ముద్దు పెట్టుకుంది జాను. ఇలాంటి పిచ్చి పనులు చేసి అనవసరంగా ఇబ్బంది పడకు అని అన్నాడు దేవ్. ఏం చేస్తావేంటి అంటూ కళ్ళెగరేసింది జాను. జాను ముఖం మీద పడుతున్న జుట్టుని చెవి వెనక్కి వేసి మర్యాదగా బయటికి పో అని అన్నాడు దేవ్. వెళ్ళను, పని పని అంటూ పది రోజుల నుంచి తప్పించుకుని తిరుగుతున్నా, సరిగ్గా మాట్లాడింది కూడా లేదు అంటూ అలిగినట్టు ముఖం పెట్టింది జాను. ఇక్కడ ఎవరైనా మాట్లాడుకుంటారా అంటూ ఆమె వైపు చూశాడు దేవ్. హా, ఇక్కడ మాట్లాడుకోవచ్చు అంటూ దేవ్ షర్ట్ బటన్ తిప్పుతూ అంది జాను. జాను, తర్వాత నువ్వు ఇబ్బంది పడతావు, బయటికి వెళ్ళు అని దేవ్ అంటుంటే వెళ్ళను అన్నట్టుగా అడ్డంగా తల ఊపి దేవ్ మెడ చుట్టూ చేతులు వేసి అతని పెదవుల మీద ముద్దు పెట్టుకుని వెనక్కి జరుగుతుంటే అతను ఆమెని వెనక్కి వెళ్ళనివ్వకుండా జాను నడుము చుట్టూ చేతిని వేశాడు దేవ్. ఇక వదులు, నేను వచ్చిన పని అయిపోయింది అంటూ ఆమె దూరం జరుగుతుంటే ఇంకా అవ్వలేదు, పని మిగిలే ఉంది, నాకు వదిలేసావు పూర్తి చేయకుండా అంటూ జాను పెదవుల మీద పెదవులు నిలిపాడు దేవ్. అతని ప్రేమకి అతన్ని కరుచుకుపోయింది జాను. దేవ్ ముద్దులో గాఢత పెంచుతుంటే ఊపిరాడలేదు జానుకి. దేవ్ మెడ చుట్టూ ఆమె చేతులు బిగించింది. అయినా వదల్లేదు అతను. దేవుని వెనక్కి జరపడానికి ప్రయత్నం చేసింది జాను. ఆమె ఇబ్బంది అర్థమై దేవ్ వదిలేశాడు ఆమెని. చంపేస్తావా అంటూ కోపంగా అతని ఛాతీ మీద కొడుతుంటే రెండు చేతుల్ని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు దేవ్. ముందే చెప్పాను ఇబ్బంది పడతావని, విన్నావా? నాకు నీ ప్రేమను పూర్తిగా పొందడం ఇష్టం, అరకొర కాదు అంటూ జాను బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు దేవ్. జాను పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. సిగ్గుపడుతూ తలదించుకుని బుజ్జి నాటి బాయ్ అయిపోతున్నాడు అంటూ దేవ్ బుగ్గగిల్లింది జాను. మళ్ళీ ఒకసారి అంటూ జాను నడుం మీద అతను పట్టు పెంచుతుంటే కుదరదు కుదరదు అంటూ తలుపు తీసుకుని జాను తుర్రుమంది. దేవ్ ఎంతో స్వచ్ఛంగా నవ్వాడు. షాపింగ్ ముగించుకుని ఇంటికి వెళ్ళిపోయారు. జాను చాలా బాగా ఎంజాయ్ చేస్తోంది పెళ్లి పనులు. తర్వాత రోజు వెళ్ళాలి అని దాత్రి ప్యాకింగ్ మొదలుపెట్టింది. ఆమె ప్యాకింగ్ అయిపోయే వరకు చూస్తూనే ఉన్నాడు సూర్య. ఇంకేమైనా పెట్టే ఉన్నాయా అంటూ సూర్యని చూసింది దాత్రి. లేవు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు సూర్య. చీరచెంగు భుజాన వేసుకుని కబోర్డ్ వైపు వెళ్తుంటే దాత్రి చేతిని పట్టుకుని లాక్కున్నాడు సూర్య. ఏం కావాలి అని అడిగింది సూర్యని చూస్తూ. నువ్వే అంటూ సూర్య సైగ చేస్తుంటే గుర్రుగా చూసింది దాత్రి అతని వంక. ఇప్పటి వరకు ప్యాక్ చేసింది చాలేదా అంటూ ఆమె చీర లాగాడు సూర్య.
ఇంకా అవ్వలేదు అంటూ అతన్ని చుట్టుకుంది ధాత్రి. ఆమె అలసిపోయినట్టుగా గమనించి రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అన్నాడు సూర్య. హా మొత్తం అయిపోయింది అని అంటూ ధరణిని పిలిచావా అని అడిగింది ధాత్రి. ఆ కాల్ చేశాను అంటూ ధాత్రి వీపు మీద నెమ్మదిగా జోకొడుతుంటే ఏంటి అయ్యగారు సైలెంట్ అయిపోయారు అని అంటూ అడిగింది ధాత్రి. అమ్మాయి గారు అలసిపోయారు కదా అని అన్నాడు సూర్య గారంగా. అదేం లేదు అంటూ సూర్య నుదుటిన ముద్దు పెట్టుకుంది ధాత్రి. సూర్య అలాగే చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది కదా నీతో ఇలా, నాకైతే బోల్డ్ ఆశ్చర్యంగా ఉంది అంటూ సూర్య బుగ్గ మీద పెదవులు నిలిపింది ధాత్రి. నిజమే, వరం లభిస్తే ఆశ్చర్యమే కదా అని అన్నాడు సూర్య. ఎక్కువ పొగడకు అంటూ అతని ముక్కు పట్టుకుని లాగింది. నిజం చెప్తున్నా అని ధాత్రి నుదుటి మీద ఆప్యాయంగా ముద్దు పెట్టుకున్నాడు సూర్య. చిన్నగా నవ్వుతూ సూర్యని చూసింది ధాత్రి. వీళ్ళ పెళ్ళైపోయిన తర్వాత మన రిసెప్షన్ ఏమంటావ్, నీకేం పర్లేదుగా అని అన్నాడు సూర్య. లేదు, నీతో జరిగే ప్రతి ఫంక్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ అని అంది ధాత్రి. మాటలు రానంత గాఢంగా హత్తుకున్నాడు సూర్య ఆమెని. లవ్ you so much ఉద్వేగంగా చెప్పాడు సూర్య. బదులుగా అతనికి ముద్దులు కురిపించింది ధాత్రి. ప్రేమగా అల్లుకుపోయాడు సూర్య. బాల్కనీలో ఏవండి రావచ్చు కదా అంటూ గగన్ గడ్డం పట్టుకుని బ్రతిమాలుతోంది ధరణి. కుదరదు అని అన్నాడు గగన్. ప్లీజ్ ప్లీజ్ అని ధరణి అడుగుతుంటే నిజంగా నాకు కుదరదు, నీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా వెళ్ళిరా, బట్ జాగ్రత్త అని అన్నాడు గగన్. నేను వెళ్ళను అని అంది ధరణి. అదేంటి ఇప్పటివరకు వెళ్తాను అన్నావు కదా అని అయోమయంగానే అడిగాడు గగన్. ఇప్పుడు వెళ్ళను అంటున్నాను, వదిలేయండి అని బాల్కనీ నుంచి లోపలికి వెళుతుంటే ఆమె చేతిని పట్టి లాగాడు గగన్. బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు అతను. మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేంత సీన్ ఉందంటారా నాకు అంటూ బుగ్గ మీద వేలుతో తట్టుకుంటూ ఆలోచిస్తున్నట్టు ఫోజు పెట్టింది ధరణి. ఎప్పుడు ప్రయాణం అన్నాడు ఆమెను రెండు చేతుల్లోకి తీసుకుని గగన్. రేపు మార్నింగ్ అని చెప్పాడు సూర్య అని అంది ధరణి. ధరణిని బెడ్ మీదకి వేశాడు గగన్. నడుము నొప్పి అనిపించింది ధరణికి. గట్టిగా అరిచింది. మొరటు మొగుడు అని తిట్టుకుంది లోపలే. గట్టిగా అరవకు అంటూ అక్కడి నుంచి ల్యాప్టాప్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు గగన్.
అరిచానా? ఇక్కడ నొప్పితో చస్తుంటే అయినా అంత గట్టిగా ఎవరైనా విసిరేస్తారా అని ఏడుపు గొంతుతో అంది ధరణి. ఊహల నుంచి బయటికి వస్తావని అంటూ ల్యాప్టాప్ ముందు కూర్చున్నాడు గగన్. అర్థం కాలేదు అని వెనక నుంచి అరిచింది ధరణి. వెళ్ళి రేపు నువ్వున్న వేస్ట్ నాకు రావడం కుదరదు అని చెప్పాడు గగన్. ఇప్పుడే వెళ్ళి ఏం చేయాలి, అందుకే వెళ్ళట్లేదు అని అంది ధరణి. నీ ఇష్టం, మమ్మీ డాడీ కూడా పెళ్లి రోజుకు వస్తారు, మహాదేవ్ డాడీకి చాలా స్పెషల్ అని అన్నాడు గగన్. మీరు కూడా రావచ్చు కదా అని ధరణి మరోసారి అడిగింది. చెప్పాను కదా కుదరదు అని, నువ్వెళ్ళు అని అన్నాడు గగన్. మెల్లిగా బెడ్ మించి దిగి గగన్ దగ్గరికొచ్చి అతని భుజాల మీద చేతులు వేసి, వారం రోజులు మీకు దూరంగా ఎలా ఉండాలి అని అంది అతని భుజం మీద తలపెట్టి. ఆమె మామూలుగా చెప్పిన ఆమె మాటల్లో దిగులు బయటపడిపోయింది. ఆ క్షణం బాగా నచ్చింది గగన్కి ఆమె అలా మాట్లాడుతూ ఉంటే. అప్రయత్నంగా అతని చెయ్యి ఆమె తల మీదకు చేరింది. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి. ఈ మాట నేను రోజు చెప్తున్నా, మీరైతే సరిగ్గా లైక్ చేయట్లేదు. కామెంట్ చేయకపోయినా అట్లీస్ట్ లైక్ కూడా చేయట్లేదు. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు subscribe కూడా చేసుకోవట్లేదు. ఒకసారి చేసి చూసుకోండి. మీకు మంచి మంచి స్టోరీస్ మన ఛానల్లో కనిపిస్తాయి. Thank you for watching this video.